హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఒకటి చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. soya chunks తో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, అచ్చం చికెన్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రొసీజర్ చూసేద్దాము. ముందుగా soya chunks తీసుకోండి, అదే మిల్ మేకర్ అండి. తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు soya chunks మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఎగ్జాక్ట్లీ ఒక 3 to 4 minutes పాటు బాయిల్ చేసుకోండి. చాలండి, అంతే, మరి ఎక్కువ బాయిల్ చేయకండి. మధ్యలో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి ఒకసారి కలిపేసుకుని ఒక 3 to 4 minutes boil చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. చూడండి, మనకి ఇప్పుడు బాయిల్ అయిపోయాయి. ఇలా పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ సోయా చంక్స్లో వాటర్ ఏమీ లేకోకుండా ఇలా బాగా స్క్వీజ్ చేసుకోండి. గట్టిగా స్క్వీజ్ చేసేయండి, ఏమాత్రం వాటర్ లేకుండా. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేయండి. ఇలా వాటర్ ఏమాత్రం కొంచెం ఉన్నా మళ్ళీ మనకు టేస్టీగా రావండి soya chunks. కాబట్టి ఏమాత్రం వాటర్ ఉండకూడదు. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. తర్వాత అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అల్లం తురుము రెండు వేసుకోండి. ఇలా ఫ్రెష్గా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. ఈ పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత ఈ soya chunks మొత్తాన్ని అన్నిట్లో కలిసేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా soya chunks అన్నిటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత soya chunks అన్నిటిని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. చాలా బాగుంటుందండి, క్రిస్పీగా. బియ్యం పిండి కూడా వేసాం కదా మనము, కొంచెం క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా. మీరు కావాలనుకుంటే ఇందులో కొంచెం లెమన్ కూడా పిండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా soya chunks వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కదపకండి. ఒక నిమిషం అలాగే ఉంచిన తర్వాత ఇలా స్లోగా కదుపుకోండి. ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మనకు బాగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ కలర్లో రావాలి. ఇలా వచ్చినప్పుడు మనకు బాగా కుక్ అయిపోయి ఉంటాయి. దీనికి ఎగ్జాక్ట్లీ ఒక 7 to 8 minutes దాకా పడుతుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని డిష్ అవుట్ చేసుకుందాము.
నాన్ వెజ్ తినని వాళ్ళకైతే ఈ రెసిపీ అచ్చం చికెన్ కబాబ్ తిన్నట్టుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఈ విధంగా డిష్ అవుట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా మిగిలి ఉన్న సోయా చంక్స్ని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం ఇవి కూడా ఫ్రై అయ్యాక బయటకు తీసేసుకుంటే ఇంకా మన soya chunks రెడీ అయిపోతాయండి. ఈజీ రెసిపీ కదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.